బాపట్ల జిల్లాలో కుష్టు వ్యాధి నిర్మూలనకు చిత్తశుద్ధితో పనిచేయాలని జిల్లా కలెక్టర్ వి. వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లో జిల్లా స్థాయి కుష్టు వ్యాధి నిర్మూలన కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో కుష్టి వ్యాధి నిర్మూలనకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇంటింటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పారు. ప్రభుత్వం నవంబర్ 17 నుండి 30వ తేదీ వరకు కుష్టు వ్యాధి నిర్మూలనపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సూచించారు. ఈ 15 రోజులు ఆశా వర్కర్లు సచివాలయాల స్థాయిలో ఇంటింటికి వెళ్లి కుష్టు వ్యాధి పరీక్షలు చేయాలన్నారు. కుష్టి వ్యాధిగ్రస్తులకు అవసరమైన శస్త్రచికిత్సలు నిర్వహించడానికి ఏరియా హాస్పిటల్స్లో పరికరాలు సమకూర్చుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DMHO Vijayamma, leprosy AIDS TB control అధికారి సోమల్ల నాయక్, DEO Purushottam తదితరులు పాల్గొన్నారు.
It's already one district.
ఒక 14 డేస్ చేస్తాం. 17th నుంచి ఇది ఒక అక్కడికి పిఎస్సి చూపించుకొని ఆ రోజు ఆ ప్రోగ్రామ్ వీళ్ళందరినీ స్క్రీన్ చేసుకుంటారు సార్. స్క్రీన్ చేసి ఏదైనా న్యూ కేసు ఐడెంటిఫై అయితే వాటికి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం, ఆ ఇంట్లోనూ ఆ చుట్టుపక్కల 50 హౌసెస్ కూడా మనం సింగిల్ డోస్ రిఫాంపిసిన్ కూడా ఇస్తాం సార్.
చేద్దామా వద్దా?
ఇక్కడ చేయడం లేదు సార్.
అంటే సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఉంటుంది సార్ కనెక్షన్ మీకు.
అది.
చేద్దాము, ఏముంది, జిల్లా కదా, it's already one district no. So దయచేసి మీరు you have to plan for ఈ ఐఈసీ మటీరియల్ ఉంది కదా, ఇది మన సోషల్ మీడియాలో తర్వాత కోర్లో కూడా పెట్టండి. హౌస్ టు హౌస్ సర్వే చేస్తారు, కన్ఫర్మేషన్ అండ్ వ్యాలిడేషన్ చేస్తారు. ఓకే, అలాగే క్యాంపెయిన్ డిస్ట్రిక్ట్ పాపులేషన్ 17 లక్షలు.
కొత్త కేసులు ఏమి లేవు సార్. పాత వారమే అల్సర్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైనా ఆపరేషన్ చేయాలంటే మాకేమో డాక్టర్లు ఏమీ లేరు. ఏదైనా డాక్టర్ ఏదైనా అవసరమైతే మన వారితో చెప్పుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకోవటము.
మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ లెప్రసీ బాధితులు మీకు సమాజంలో మీదైన కొన్ని ఛాలెంజెస్ మీరు ఎదుర్కోవాల్సిన సమస్యలు ఉంటాయి కాబట్టి మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మేము వాళ్ళకి సహాయం చేస్తామని సభా.
కార్తీక.